Hi friends.
Welcome to our channel Telugu Teaching Vlogs. ఈరోజు మన టైం టేబుల్ ప్రకారం day thirty two morning session D S C Telugu ఎనిమిదవ తరగతి తెలుగు రివైజ్డ్ బిట్స్ ఆల్రెడీ ఇంతకుముందు అప్లోడ్ చేసినవే మరొకసారి టాప్ బిట్స్ ఎనిమిదో తరగతి తెలుగు నుంచి థర్టీ బిట్స్ అవన్నీ మొత్తం కూడా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి, ప్రాక్టీస్ కూడా చాలా బాగా అవుతుంది. ఇంకా మెగా డీఎస్సీ కోసం కసరత్తు ప్రజాశక్తి అమరావతిలో ఇచ్చింది ఇది. రాష్ట్రంలో ఇప్పటికే విడుదలైపోయిన డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత మొట్టమొదటి సంతకం మెగా డీఎస్సీ ఫైల్ పైనే చేయనున్నారని, దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని విద్యాశాఖ ఆదేశాలు అందినట్లు సమాచారం. పన్నెండవ తేదీనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండడంతో విద్యాశాఖ అప్రమత్తమైంది. ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని స్థాయి అధికారులు ఇప్పటికే మౌఖిక ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రస్తుతం విడుదలైన నోటిఫికేషన్లో ఆరు వేల ఒక వంద పోస్టులే ఉండగా తాజాగా పదమూడు నుండి పదిహేను వేల ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. పాత నోటిఫికేషన్లోని ఆరు వేల ఒక వంద పోస్టుల్లో రెండు వేల రెండు వందల ఎనభై ఎస్జిటి, రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్, పన్నెండు అరవై నాలుగు టీజీటీ, రెండు పదిహేను పీజీటీ ప్రిన్సిపాల్ పోస్టులు ఉన్నాయి. వీటికి సుమారు మూడు పాయింట్ మూడు సున్నా లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వీరికి మార్చి ముప్పై తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై తేదీ వరకు పరీక్షలు జరగాల్సి ఉంది. అయితే ఎన్నికలు కూడా అమల్లోకి రావడంతో ఈ పరీక్షలు నిలిచిపోయాయి. దీంతో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్షను కూడా నిర్వహించారు. ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరో తేదీ వరకు నిర్వహించిన టెట్కు రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ ఫలితాలను కూడా ఎన్నికల కోడ్ నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ విడుదల చేయలేదు. దీనిపై నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. తాజాగా గతంలో విడుదల చేసిన నోటిఫికేషన్కు కనీసం రెట్టింపు సంఖ్యలో పోస్టులను పేర్కొంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఇది మెగా డీఎస్సీ కోసం కసరత్తు న్యూస్ పేపర్లో ఇచ్చిన ఆర్టికల్. సో డీఎస్సీ అయితే కన్ఫర్మ్, ఎక్కువ పోస్టులు ఉండొచ్చు. సో మొదటి అడుగు కష్టమైన కసితో వేస్తే ఆ మిగతా వంద అడుగులు కూడా నీ ఉద్యోగం వైపు తీసుకెళ్తాయి. ఇక మన టైం టేబుల్ ప్రకారం ఇప్పుడు ఎనిమిదో తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ యొక్క బిట్లు చూద్దాం. ఒకటవది, నాటి చదువు అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో ఉంది? నాటి చదువు అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి ఆత్మకథ. నాటి చదువు అనే ప్రక్రియ అప్పట్లో ఉన్న పరిస్థితుల గురించి వివరించడానికి ఒక చక్కని ఆత్మకథ రూపంలో కవిగారు దాన్ని వివరించారు. నాటి చదువు అనేది ఆత్మకథ. రెండవది, భువన విజయం అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. భువన విజయం అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. ఆన్సర్ ఆప్షన్ ఏ భాషాభిరుచి. భువన విజయం అనే పాఠం భాషాభిరుచి ఇతివృత్తంగా రచించబడింది. మూడవది, సమానత్వం ఇతివృత్తంగా గల పాఠం. సమానత్వం ఇతివృత్తంగా గల పాఠం. ఆన్సర్ ఆప్షన్ సి సమదృష్టి. సమానత్వం ఇతివృత్తంగా గల పాఠం సమదృష్టి.
నెక్స్ట్ నాలుగవది, షేక్ ఖాజా హుస్సేన్ గారి వచన కవిత ఏది? షేక్ ఖాజా హుస్సేన్ గారి వచన కవిత ఏది? ఆన్సర్ ఆప్షన్ సి చిరమాలిన్యం. ఈ చిరమాలిన్యం అనే పాఠ్యభాగాన్ని వచన కవిత రూపంలో షేక్ ఖాజా హుస్సేన్ గారు రచించారు. ఐదవది, మేలిమలుపు పాఠ్యభాగాన్ని దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి గారి ఏ రచన నుండి తీసుకోబడింది? మేలిమలుపు పాఠ్యభాగాన్ని దేవులపల్లి వెంకట కృష్ణ శాస్త్రి గారి ఏ రచన నుండి తీసుకోబడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ పుష్పలావికలు. పుష్పలావికలు అనే రచన నుంచి మేలిమలుపు అనే పాఠ్యభాగాన్ని తీసుకోవడం జరిగింది. ఆరవది, మేలిమలుపులో మానవుని వీటిలాగా మహాత్ముడు అని వీటితో పోల్చాడు కృష్ణశాస్త్రి. మేలిమలుపులో మానవుణ్ణి వీటిలాగా మహాత్ముడు అని వేటితో పోల్చాడు Krishnasastri? Answer option D A మరియు బి. రామాయణ మహాభారతాలతో మానవుని పోల్చాడు మహాత్ముడు అని ఆ మేలుమలుపు పాఠంలో. ఏడవది, అర్ధరాజ్యము అనేది ఏ సమాసము? అర్ధరాజ్యము అనేది ఏ సమాసము? ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రథమా తత్పురుష సమాసం. అర్ధరాజ్యం దాని సమాస విగ్రహవాక్యము రాజ్యము అర్ధభాగము, ము అనేది వచ్చింది కాబట్టి ఇది ప్రథమా తత్పురుష సమాసమైన డూ మూవులు విభక్తికి చెందుతుంది కాబట్టి ప్రథమా తత్పురుష సమాసం. ఎనిమిదవది, బ్రతుకు తెరువు అనేది ఏ సమాస పదం? బ్రతుకు తెరువు అనేది ఏ సమాస పదం? ఆన్సర్ ఆప్షన్ బి చతుర్థి తత్పురుష సమాసం. ఎందుకంటే బ్రతుకు కొరకు తెరువు కాబట్టి కొరకున్కై అనేవి చతుర్థి తత్పురుష సమాసం యొక్క విభక్తి ప్రత్యయాలు కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసానికి చెందిన సమాస పదం. తొమ్మిదవది, దేవి ప్రియగా పేరొందిన కవి ఎవరు? దేవి ప్రియగా పేరొందిన కవి ఎవరు? Answer option C Sheikh Khaja Hussain. Sheikh Khaja Hussain అనే వ్యక్తి దేవి ప్రియగా పేరు పొందారు. నెక్స్ట్ బిట్ పదవది, షేక్ ఖాజా హుస్సేన్ గారికి ఏ విశ్వవిద్యాలయం నుండి సాహితీ పురస్కారం లభించింది? షేక్ ఖాజా హుస్సేన్ గారికి ఏ విశ్వవిద్యాలయం నుండి సాహితీ పురస్కారం లభించింది? ఆన్సర్ ఆప్షన్ బి తెలుగు విశ్వవిద్యాలయం. షేక్ ఖాజా హుస్సేన్ గారికి తెలుగు విశ్వవిద్యాలయం అనేది సాహితీ పురస్కారం అనేది గౌరవించింది, ఇచ్చింది. పదకొండవది, తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత అంత ప్రసిద్ధి పొందిన ప్రక్రియ. తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత అంత ప్రసిద్ధి పొందిన ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ సి వచన కవిత. తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత వచన కవితనే ఎక్కువగా ప్రసిద్ధి పొందేటట్లు చేశారు, అది అంతగా ప్రాముఖ్యం పొందింది. పన్నెండవది, క్రింది వానిలో ఆత్రేయ అనే కలం పేరుతో రచనలు చేసింది. క్రింది వానిలో ఆత్రేయ అనే కలం పేరుతో రచనలు చేసింది.
Answer option A Kilambi Venkata Narasimhacharyulu. Kilambi Venkata Narasimhacharyulu గారు ఆత్రేయ అనే కలం పేరుతో రచనలు చేశారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కలం పేరుంటుంది. పదమూడవది, వంగపండు ప్రసాదరావు గారికి ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళారత్న అవార్డు ఇచ్చింది? వంగపండు ప్రసాదరావు గారికి ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళారత్న అవార్డు ఇచ్చింది? ఆన్సర్ ఆప్షన్ సి రెండు వేల పదిహేడు. రెండు వేల పదిహేడులో వంగపండు ప్రసాదరావు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళారత్న అవార్డు ఇచ్చింది. పద్నాలుగవది, భిన్నంగా ఉన్న సంధి పదం. భిన్నంగా ఉన్న సంధి పదం. ఆన్సర్ ఆప్షన్ బి ఎచ్చోట. ఇది భిన్నంగా ఉన్న సంధి పదం. మిగతా మూడు ద్విరుక్త టకార సంధికి సంబంధించిన సంధి పదాలు, కానీ ఎచ్చోట అనేది త్రిక సంధికి సంబంధించిన పదం, ఏ ప్లస్ చోట. మిగతావన్నీ ద్విరుక్త టకార సంధి కాబట్టి భిన్నంగా ఉన్నది ఆన్సర్ ఆప్షన్ బి ఎచ్చోట. పదిహేనవది, ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య గారిది తన ఆత్మకథలో పాఠ్యభాగాన్ని ఇవ్వడం జరిగింది. అయితే అతని జిల్లా. ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య గారిది తన ఆత్మకథలో పాఠ్యభాగాన్ని ఇవ్వడం జరిగింది. అయితే అతని జిల్లా. Answer option D Nellore. ఆయనది నెల్లూరు జిల్లా పురణి అనే గ్రామము. నెక్స్ట్ బిట్ పదహారవది, నాటి చదువులో కవిగారు ఎన్నవ తరగతిలో ఉన్నప్పుడు ఇన్స్పెక్టర్ రాత్రిపూట వచ్చారని గుర్తు చేశారు? నాటి చదువులో కవిగారు ఎన్నవ తరగతిలో ఉన్నప్పుడు ఇన్స్పెక్టర్ రాత్రిపూట వచ్చారని గుర్తు చేశారు? ఆన్సర్ ఆప్షన్ బి రెండవ తరగతి. ఆయన రెండవ తరగతి చదువుకున్నప్పుడు ఇన్స్పెక్టర్ గారు వచ్చిన సన్నివేశాన్ని మనకు పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. అది ఒక ఆత్మకథ. పదిహేడవది, ఆత్మకథ ఏ పురుషలో ఉంటుంది? పదిహేడవది, ఆత్మకథ ఏ పురుషలో ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఉత్తమ పురుష. మన గురించి మనం చెప్పుకునే సందర్భంలో ఉపయోగించే పదాలను ఉత్తమ పురుష అని అంటారు. ఆత్మకథ మన గురించి మనమే చెప్పుకుంటాం కాబట్టి ఇది ఉత్తమ పురుషలో రచిస్తారు. పద్దెనిమిదవది, తిరుపతి వెంకట కవుల క్షమాపణం అనే గ్రంథం ఏ భాషలో రాశారు? తిరుపతి వెంకట కవుల క్షమాపణం అనే గ్రంథం ఏ భాషలో రాశారు? ఆన్సర్ ఆప్షన్ సి సంస్కృతం. వాళ్ళు తెలుగులో కూడా ఎక్కువ రచనలు చేశారు, కానీ క్షమాపణం అనే గ్రంథాన్ని సంస్కృతంలో రచించడం జరిగింది. నెక్స్ట్ బిట్ పంతొమ్మిదవది, అమావాస్య దీనికి వికృతి. అమావాస్య దీనికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ ఏ అమవస. అమావాస్య అనే పదానికి వికృతి అమవస. Answer option A. ఇరవైవది, అయ్యా అనేది దేనికి వికృతి? అయ్యా అనేది దేనికి వికృతి? Answer option C Arya. Arya అనే ప్రకృతి పదానికి వికృతి అయ్యా. ఇరవై ఒకటవది, అక్షరాభ్యాసం అనేది ఏ సంధి? అక్షరాభ్యాసం అనేది ఏ సంధి?
ఆన్సర్ ఆప్షన్ డి సవర్ణ దీర్ఘ సంధి. అక్షర ప్లస్ అభ్యాసం రెండు ఆ ఆ కాబట్టి ఇవి సవర్ణాలు అవుతాయి. కాబట్టి ఈ సంధి పేరు సవర్ణ దీర్ఘ సంధి. అక్షరాభ్యాసం సవర్ణ దీర్ఘ సంధి. ఇరవై రెండవది, ఎక్కడో ఉన్న వ్యక్తుల నామవాచకాల గురించి చెప్పే పురుష ఏది? ఎక్కడో ఉన్న వ్యక్తుల నామవాచకాల గురించి చెప్పే పురుష ఏది? ఆన్సర్ ఆప్షన్ డి ఏది కాదు. ఎక్కడో ఉన్న వ్యక్తుల సర్వనామాల గురించి చెప్తే ప్రథమ పురుష, అలా కాకుండా నామవాచకాల గురించి చెప్తే అది ఏ పురుష కిందకి రాదు. కాబట్టి కొంచెం బిట్ను ఒకసారి చూడండి. ఇరవై మూడవది, వినదగునెవ్వరు చెప్పినా అనే మొదటి పాదం గల పద్య కవి. వినదగునెవ్వరు చెప్పినా అనే మొదటి పాదం గల పద్య కవి. ఆన్సర్ ఆప్షన్ సి బద్దెన. ఇది సుమతి శతకం. వినదగునెవ్వరు చెప్పిన వినంతన వేగపడక వివరింపదగున్ కనికేల నిజము తెలిసిన వాడే మనుజుడిపో నీతిపరుడు మహిళ సుమతి. ఇరవై నాలుగవది, పైడి తెరేస్ బాబు గారి గజల్ సంపుటి ఏది? పైడి తెరేస్ బాబు గారి గజల్ సంపుటి ఏది? ఆన్సర్ ఆప్షన్ బి అల్పపీడనం. ఆయన యొక్క గజల్ సంపుటి అల్పపీడనం, దాని నుంచే పాఠాన్ని తీసుకున్నారు. ఇరవై ఐదవది, ఏ భాషలో గజల్ అనగా రాగాలాపన? ఏ భాషలో గజల్ అనగా రాగాలాపన? ఆన్సర్ ఆప్షన్ సి అరబ్బీ. అరబ్బీ భాషలో గజల్ అంటే రాగాలాపన. గజల్ అనే ప్రక్రియను తెలుగులోకి ఉర్దూ నుంచి తీసుకున్న సాహిత్య ప్రక్రియ. నెక్స్ట్ బిట్ ఇరవై ఆరవది, పదాల పుట్టుకను తెలిపే విధానాన్ని ఏమంటారు? పదాల పుట్టుకను తెలిపే విధానాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ వ్యుత్పత్తి. పదాల పుట్టుకను తెలిపే విధానాన్ని వ్యుత్పత్తి అంటారు. అలా కాకుండా శబ్దాల యొక్క అర్థాన్ని తెలిపే విధానాన్ని అయితే వ్యుత్పత్త్యర్థం అంటారు. ఇక్కడ ఈ రెండింటికి కొంచెం తేడా ఉంటుంది. ఇరవై ఏడవది, వృద్ధి సంధిలో ఐ ఔ ఆర్లు డాష్గా వస్తాయి. వృద్ధి సంధిలో ఐ ఔ ఆర్లు డాష్గా వస్తాయి. ఆన్సర్ ఆప్షన్ సి ఏకాదేశంగా వస్తాయి. వృద్ధి సంధిలో ఐ ఔ ఆర్లు ఏకాదేశంగా వస్తాయి. ఇక్కడ మనము సంధి చదివేటప్పుడు దాని యొక్క నిర్వచనం కూడా పూర్తిగా బాగా అర్థం చేసుకుని చదవాలి. ఇరవై ఎనిమిదవది, ప్రాచీన కవుల చాటువులు సేకరించి చాటు పద్య మణిమంజరిని కూర్చినది. ప్రాచీన కవుల చాటువులు సేకరించి చాటు పద్య మణిమంజరిని కూర్చినది. Answer option A Veturi Prabhakara Sastri గారు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ప్రాచీన కవులు చాటువులు సేకరించి చాటు పద్య మణిమంజరిని కూర్చారు. ఇరవై తొమ్మిదవది, స్నానం ఈ పదానికి వికృతి. స్నానం ఈ పదానికి వికృతి. ఆన్సర్ ఆప్షన్ బి తానం. స్నానంకి వికృతి తానం.
ముప్పైవది, భిన్నమైనది ఏది? భిన్నమైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ కాంక్ష. ఈ నాలుగు పదాల్లో భిన్నమైనది కాంక్ష. ఆకాంక్ష, ఈప్సితం, వాంఛ అంటే కోరిక, కాంక్ష అంటే ఆశ. ఆ తేడా బట్టి ఈ బిట్ ఇచ్చాను. కాంక్ష అంటే ఆశ, మిగతా మూడు అంటే కోరిక. ఈ బిట్ పెద్ద కాంట్రవర్సీ వద్దు. ఇది ఎనిమిదో తరగతిలో ఇచ్చిన పర్యాయ పదాల్లో అర్థాన్ని అనుసరించి ఇచ్చాను.
ఇవి ఫ్రెండ్స్ ముప్పై బిట్లు. ఇవన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Stay tune for next video. Next మన టైం టేబుల్ ప్రకారం సోషల్ గ్రాండ్ టెస్ట్ ఈరోజు ఈవినింగ్ ఉంటుంది, దానికోసం రెడీగా ఉండండి. Thank you for watching. Stay tune for social grand test thirty two evening session video. Thank you.